కావ్య రాజీనామా లేఖ ఆశ్చర్యం కలిగించిందని బీఆర్ఎస్ నేత dasyam vinay bhaskar అన్నారు. కడియం శ్రీహరి ఎంతో మంది బలిపశువులను చేశారని మండిపడ్డారు. ఎవరికి అవకాశాలు రాకుండా కుట్రలు చేసి ఇప్పుడు తన దారి తాను చూసుకుంటున్నాడని సీరియస్ అయ్యారు. బీఆర్ఎస్ లో శ్రీహరికి ఏం తక్కువైందని ప్రశ్నించారు. బీఆర్ఎస్ లో అన్నవాళ్లు దళితులను ఎగదీయకుండా చేసి ఇవాళ స్వార్థంతో వేరే పార్టీల్లోకి వెళ్లడాన్ని ప్రజలు గమనిస్తున్నారని dasyam vinay bhaskar అన్నారు.
సీట్ను కూడా త్యాగం చేసి ఈరోజు నీకు ఎమ్మెల్యే గిరి ఇప్పించడం జరిగింది.
Test 1 2
party నాయకత్వాన్ని blackmail చేస్తూ
check 1 2 test.
నేనేదో పెద్ద నీతి నిజాయితీ నిస్వార్థ పరున్నని చెప్పి నీ బిడ్డ కోసము బ్లాక్మెయిల్ చేసి అధిష్టానాన్ని కూడా మేమందరం కూడా ఒప్పించి మెప్పించి ఏదో సీనియర్ నాయకుడు అని చెప్పి మీ బిడ్డ అభ్యర్థిత్వాన్ని కూడా ఖరారు చేసి నువ్వు ఒక ప్యాకేజ్ మాట్లాడుకొని రాత్రికి రాత్రి
మధ్యలో కూడా చీరలు వేయించేస్తే అయిపోతుంది అనుకుంటున్నాను. మధ్యలో
నువ్వు కాంగ్రెస్ పార్టీతోని కుమ్మక్కై ఈరోజు కుట్రలు చేసి
హాల్ చిన్నగా అయింది, మంది ఎక్కువైనా మనం జర
ఒక దొంగ లెటర్ను సర్క్యులేట్ చేసి ఈరోజు ఏదో నువ్వు నీతి నిజాయితీ.
మరికొద్ది సేపట్లో మన.